నోటీస్ ఇచ్చిన మాట వాస్తవం. సిట్ అధికారులు వాస్తవంగా కేసీఆర్తో కానీ కేటీఆర్తో కానీ నాకంత మిత్రత్వం కావచ్చు, అంత శత్రుత్వం కానీ లేదనేటటువంటి మాట వాస్తవం. మరి నాకు ఉండబడినటువంటి మిత్రత్వం అయినా శత్రుత్వం అయినా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రిగా 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలు బాధ్యతలు చేపట్టినటువంటి సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డితో అనేటటువంటి వాస్తవం మీ అందరికీ తెలుసు. మరి ఏదైతే సిట్ అధికారులు గుర్తించి నా యొక్క నెంబరు కూడా ట్యాప్ అయిందనేటటువంటి వాస్తవాన్ని గుర్తించిన తర్వాత మరి వాంగ్మూలం ఇవ్వడానికి 14వ తారీఖు రమ్మని తెలపడం కూడా వాస్తవం. మరి దీనికి అంతటికీ కారణమైనటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే బీసీలలో ఒక బలమైన నాయకునిగా ఒక 20-25 సంవత్సరాల నుండి మరి గ్రామీణ రాజకీయాలతో పాటు పట్టణ రాజకీయాలు, మండల, జిల్లా స్థాయి రాజకీయాల్లో మరి నేను ఎదుగుతున్నటువంటి తీరుని ఓర్వలేక మరి నాపై ప్రభుత్వం అండదండలతోని అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి నా యొక్క ఫోన్ ట్యాపింగ్ అంటే నేను ఆ పార్టీలో ఉండగానే 2023కు ముందు నుంచే ఏదైతే అనేక సందర్భాల్లో జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని, ఆయన వెంట ఉండబడినటువంటి బడుగు బలహీన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని అణిచివేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రశ్నించినటువంటి సందర్భాల్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, అభివృద్ధి ముసుగులో మా అందరినీ ఎంటబెట్టుకొని రాజకీయంగా ఈ కింది వర్గాలని ముందుకు పోకుండా మరి వివిధ పార్టీల్లో గెలిచినటువంటి నాయకులందరినీ కూడా తీసుకొచ్చుకొని అధికార పార్టీలో పెట్టి మరి వాళ్ళని అణిచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో నేను అనేక సందర్భాలు ప్రశ్నించినటువంటి సందర్భాలు మీ అందరికీ కూడా తెలుసు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నన్ను అణిచివేయాలనేటటువంటి దృక్పథంతో మరి నా యొక్క ఫోన్ నెంబర్లు, నాతో పాటు నాకు దగ్గరగా ఉండబడినటువంటి మా మిత్రులందరికీ కూడా ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయించి మరి ఆ యొక్క రాజకీయంగా లబ్ధి పొందాలనేటటువంటి సంకల్పంతో మరి ఈనాడు ఆయన రాజకీయంగా లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా సూర్యాపేట ప్రజలు చైతన్యవంతులు. ఈ రాష్ట్రంలో అనేక రకాల చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాల్లో సూర్యాపేట ప్రజల యొక్క పాత్ర ఎంతో గొప్పది. అలాంటి ప్రజలని ద్వారా గెలిచినటువంటి నాయకుడు ఒక నియంత మాదిరిగా మారి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే ఫోన్లో మాట్లాడుకునేటటువంటి ప్రతి విషయాన్ని వినటం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్యో మరి ఇక్కడ ఉండబడినటువంటి నాగరికులైనటువంటి ఈ సమాజం మరి గుర్తించాల్సినటువంటి సందర్భం. మరి అలాంటి నాయకుడిని ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో చేర్చకపోవడం మరి విడ్డూరకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గుర్తించి జగదీష్ రెడ్డిని వెంటనే కేసులో చేర్చడమే కాదు, అతన్ని రిమాండ్లో ఉంచి పూర్తి స్థాయి విచారణ చేపట్టినట్లయితే అనేక రకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా మిత్రులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. నేను 2023లో ఎక్కడ తనకు ఎదురైతననేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోని నన్ను పార్టీలో ఉండగానే నాకు అత్యంత సన్నిహితులుగా ఉంటున్నటువంటి వాళ్ళందరి నెంబర్లని ట్యాపింగ్ చేయించి ఒక్కొక్కరిని వాళ్ళకు ఉండబడినటువంటి అవసరాలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ గుర్తించి మరి వాళ్ళందరినీ కూడా కట్టడి చేస్తూ కొంతమందికి డబ్బు ప్రలోభ పెట్టి, కొంతమందికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని కావచ్చు, ఇంకా అనేక రకాల మార్గాలలో మరి ఆనాడు మీరు చూసిర్రు, నా మీద వారం రోజులలోనే 60 నుండి నన్ను పీడీ యాక్ట్ పెట్టి జైల్లోనే ఖతం చేయాలనేటటువంటి కుట్ర పడినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని నేను గుర్తించిన కాబట్టి కొంతకాలం అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. అధికారులందరూ కూడా వాళ్ళకు జీ హుజూర్ అని అంటా ఉండ్రు కాబట్టి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకమైనటువంటి మార్గం లేక సందర్భంలో నన్ను అడుగడుగున జాడని గుర్తించి ఏదో ఒక రకంగా ఇక్కడ ఉండబడినటువంటి వాళ్ళ సొత్తులతోనే కేసులు పెట్టించి ఆ కేసులలో వాళ్ళకున్నటువంటి ఇష్యూస్తోనే అతన్ని ఎవడు ఖతం చేసిండు అనేటటువంటి ఆధారం లేకుండా ఖతం చేయాలనేటటువంటి కుట్రలు పడినటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి అనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఈనాడు ఈ సూర్యాపేట ప్రజలకు, నల్లగొండ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం వస్తే ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలహీన SC, ST, BC, minority వర్గాలందరికీ కూడా.